నిన్నియాల ఓనలు గుడిసినాయి కాబట్టి మిషన్ భగీరథ నీళ్ళని మటకం నెస్సం మంచిగా ఫిల్టర్ చేసి మందికి నీళ్ళని దాపితే అధికారులకి ఆ పుణ్యం దక్కుతుందని మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసం రెడ్డి సార్ సర్కార్ ఆఫీసర్లకు సూచన చేసిండు. మన్యంకొండ కాడ ఉన్న మిషన్ భగీరథ ఫిల్టర్ నీళ్ళ ప్లాంట్ ను సర్కార్ ఆఫీసర్లు లోకల్ అస్సాం పార్టీ లీడర్ల తన కలిసి ఎమ్మెల్యే ఎన్ఎం సార్ చూసిండు. ఈ ఇందులో ఉన్న నీళ్ళు ఏంటివి, ఈ కంప్యూటర్ ఏంది అని ఎమ్మెల్యే సార్ అడిగితే అక్కడ ఆఫీసర్లు ఉండి, ఇగో సార్ ఇందులోకేమో నీళ్ళు ఇట్లా పడి అట్లా పడి ఇందులో వచ్చి పడతాయి, ఇందులోకి వచ్చినాక ఇట్లా ఫిల్టర్ చేస్తాం, ఇక ఇదేమో మనకి ఎన్ని లీటర్ల నీళ్ళు వచ్చినావు అనేది మట్టగా ఈ కంప్యూటర్ చూపిస్తుంది అంటే ఆఫీసర్లు ఎమ్మెల్యే ఎన్ఎం సార్కి వివరించిర్రు. ఇక మీరు మటుకు మందికి నీళ్ళ తిప్పలు పెట్టకుండా టైంకి ఇడవండి అంటే ఎమ్మెల్యే సార్ అధికారులకు ఆర్డర్ వేస్తే ఓకే సార్ అట్లనే చేస్తామని ఆఫీసర్లు సుత చెప్పిర్రు. ఇక ఆ పక్కనే ఉన్న ఓబులాపల్లి గ్రామంలో వాడుకలో లేకుండా ఉన్న రైతు వేదికను చూసి ఎందుకు దీన్ని ఉపయోగించుకుంటలేరు, దీన్ని వాడుకలోకి తీసుకురండి అని వ్యవసాయ అధికారులకు ఆర్డర్ వేసిన ఎమ్మెల్యే ఎన్ఎం సారు. ఇక రైతు వేదిక చుట్టూ తిరిగి మొత్తం పూరాగా చూసి ఆనే జరకంతసేపు రైతుల తన ముచ్చట్లు పెట్టి అస్సాం పార్టీ సర్కార్ రైతుల ఇచ్చానికి చేస్తున్న పనులను అడిగి తెలుసుకుంటూ ఎమ్మెల్యే ఎన్ఎం సారు. ఇక రైతులు కూడా అస్సాం పార్టీ సర్కార్ మీద ఆనందంగా ఉంటే సార్గిన సంతోషపడ్డాడు. ఆయా కార్యంలో సర్కార్ ఆఫీసర్లు ఏఈ మహేష్, డిఈ వెంకటరెడ్డి, తహసీల్దార్ సుందర్రాజు, అస్సాం పార్టీ పెద్ద లీడర్ వినోద్ కుమార్ తో పాటు బుడ్డ బుడ్డ లీడర్లు మల్లు నరసింహారెడ్డి, సిరాజ్ ఖాద్రి, బుధారం సుధాకర్ రెడ్డి, మల్లు అనిల్ కుమార్ రెడ్డి, నరేందర్ రెడ్డి, బెజ్గం రాఘవేందర్, శ్రీనివాస్ యాదవ్, వెంకట్రాములు, శ్రీనివాస్ రెడ్డి, లక్ష్మారెడ్డి, సంజీవ్ రెడ్డి, సిద్దాపల్లె కాకుండా ఇంకా నెస్స మంది ఆయా ఊర్ల బుడ్డ బుడ్డ లీడర్లు గిని పాల్గొన్నారు.